భారత్ మాతాకి జై. శ్రీరామ్. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. ఈరోజు 17 సెప్టెంబర్ తెలంగాణ విమోచన దిన శుభాకాంక్షలు అందరికీ కూడా. అదేవిధంగా ఈరోజు మన ప్రియతమ భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి 75వ జన్మదిన సందర్భంగా అందరికీ కూడా శుభాకాంక్షలు. చాలా సంతోషం. ఈరోజు నరేంద్ర మోడీ గారి జన్మదిన సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని పిహెచ్సి సెంటర్ లోపల మెగా క్యాంప్ అనేది నిర్వహించడం జరుగుతున్నది. కాబట్టి దాన్ని అందరూ కూడా ప్రజలు సద్వినియోగం చేసుకున్నారే. ఈరోజు నరేంద్ర మోడీ గారి ఆలోచన ఏమంటే ఈరోజు దేశం బాగుండాలి, అందరూ కూడా దేశ యువత మహిళలు అందరూ బాగుండాలి అనే ఆలోచనతోని ఈరోజు ప్రభుత్వాలన్నీ కూడా నిర్ణయం తీసుకొని ఈరోజు మెగా క్యాంప్ అనేది అన్ని ఆసుపత్రుల్లో నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా ఈరోజు ఇక్కడ కులకచర్ల మండల హెడ్ క్వార్టర్ లోపల 17 సెప్టెంబర్ ఫ్లాగ్ హాస్టింగ్ చేసుకుంటూ అదేవిధంగా రక్తదాన శిబిరం అనేది మన కార్యకర్తలు అనుకోకుండా ఈరోజు నిర్ణయం చేయటం జరిగింది. రాత్రి రాత్రి ఈరోజు నిర్ణయం చేస్తే నిజంగా చాలా స్పందన ఉన్నది. ఇంతమంది ఇస్తారని చెప్పి నేను ఊహించలేను. కనీసం 30 నుంచి 40 మంది వరకు అయితే ఇంకా కూడా ఎక్కువ కావచ్చు. అంతమంది రక్తదానం చేయటానికి రక్తదానం చేసి ఈరోజు జిల్లాలో కానీ రాష్ట్రంలో కానీ ఎక్కడన్నా రక్తం అవసరమైతే ప్రజలకు ఇచ్చే విధంగా రక్తదానము మహా గొప్పది. వాస్తవంగా కూడా గతంలో నేను ఎప్పుడో 8, 10, 5, 6 సంవత్సరాల క్రితం వికారాబాద్ లోపల మోడీ గారి బర్త్డే సందర్భంగా ఇచ్చిన, మళ్ళీ ఇప్పుడు ఇస్తున్నా. ఇప్పుడు వద్దన్నారు కొంతమంది, తప్పకుండా నేను ఇస్తా, మోడీ గారి కొరకు నేను ప్రాణమైన ఇవ్వడానికి సిద్ధమని చెప్పిన చాలా సంతోషం. నాతో పాటు అందరూ కూడా సోదర కార్యకర్తలు అందరూ కూడా రక్తదాన శిబిరంలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉన్నది.
జై శ్రీరామ్. ఈరోజు దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారి జన్మదినం సందర్భంగా ఈ కుల్కచర్ల మండల శాఖలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేసినటువంటి మండల శాఖ మా ఆధ్వర్యంలో, అదేవిధంగా మా మిత్రుడు అంతారం శక్తి కేంద్రం ఇన్ఛార్జ్ వెంకటేష్ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క రక్తదాన శిబిరం కార్యక్రమం జరుగుతూ ఉంది. చాలా సంతోషం. ఈరోజు ఏదైతే దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారు బర్త్డే సందర్భంగా ఇక్కడ నిర్వహిస్తున్నందుకు చాలా ధన్యవాదాలు. ఇక్కడ వచ్చి రక్తదానంలో పాల్గొని రక్తదానం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ చాలా సంతోషం. దేశ ప్రధాని నరేంద్ర మోడీ ప్రజల కోసం, దేశం కోసం ఎంతో పనిచేస్తున్నటువంటి దేశ ప్రధాని అయినటువంటి నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు. మళ్ళీ ఈ దేశంలో వైద్యం, విద్య ఎంత కావాలని ఈరోజు ప్రజల కోసం నరేంద్ర మోడీ తాపత్రయపడతా ఉన్నాడు. అదేవిధంగా ఈరోజు మా యువత కూడా కొద్దిగా గొప్ప ఈరోజు నరేంద్ర మోడీ బర్త్డే సందర్భంగా ఇక్కడ రక్తదానం ఇవ్వడం జరిగింది.